NK24 ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. గంట వచ్చినట్టే అస్సలు మర్చిపోకండి.
mrps వ్యవస్థాపకులు మందకృష్ణ మాదిగకు పద్మశ్రీ అవార్డు వచ్చిన సందర్భంగా Kotapalli మండల కేంద్రంలో mrps నాయకులు సంబరాలు చేసుకున్నారు. భారతదేశ అత్యున్నత అవార్డైన పద్మశ్రీ mrps వ్యవస్థాపకులు మందకృష్ణ మాదిగకు రావడం ఎంతో సంతోషమని Kotapalli మండల కేంద్రంలో mrps మరియు మాదిగ JAC ఆధ్వర్యంలో సంబరాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మాదిగ పొలిటికల్ JAC కన్వీనర్ మంత్రి రామయ్య, Kotapalli మండల mrps అన్ని విభాగాల ఇన్ఛార్జి ఎలకటూరి రవీందర్ మాదిగ, గజ్జల చందు, మంద రవికుమార్, తాండ్ర పోచం, వేముల రాజం, దుర్గం నరసింహులు, సైదల సాయి, రేణుకుంట్ల సంతోష్, రేణుకుంట్ల రాజేష్, ఎలకటూరి రాజేష్, ఎగురాల రాజేందర్, సైదల రాజమల్లు, కాసిపేట శంకర్ తదితరులు పాల్గొన్నారు.
భారత ప్రధానమంత్రి గౌరవశ్రీ నరేంద్ర మోడీ గారు మందకృష్ణ మాదిగ గారికి పద్మశ్రీ అవార్డు ఇచ్చిన సందర్భంగా వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే మందకృష్ణ మాదిగ గారికి పద్మశ్రీ అవార్డు వచ్చిన సందర్భంగా వారి ఇరువురికి ఈరోజు పాలాభిషేకం చేసి స్వీట్లు పంచుకొని సంబరాలు చేసుకున్నాం. మా మాదిగ జాతికి వాళ్ళు గుర్తించి ఈ అవార్డు ఇచ్చినందుకు మేమెంతో సంతోషపడుతున్నాం. మా మండలం నుంచి రేపు 7వ తారీఖు 1,00,000 దప్పులు 1000 గొంతుల కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని మా Kotapalli నుంచి దాదాపు ఒక 500 మంది వెళ్ళాలని మేము నిర్ణయించినాం. రేపు 3వ తారీఖు కూడా చెన్నూరులో మీటింగ్ జరుగుతుంది. మందకృష్ణ గారు వస్తున్నారు. దానికి కూడా అధిక సంఖ్యలో Kotapalli మండలం నుంచి చెన్నూరు జరిగే కార్యక్రమానికి 3వ తారీఖు జరిగే కార్యక్రమానికి హాజరు కావాలని మండల ప్రజలకు నేను సవినయంగా విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మా మాదిగ సోదరులందరికీ నా యొక్క ధన్యవాదాలు.
నేడు Kotapalli మండల కేంద్రంలో ఏదైతే గౌరవ నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వము మన గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారికి పద్మశ్రీ అవార్డు ప్రకటించడం అనేది యావత్ మాదిగ జాతికి సంతోషకరమైనటువంటి విషయం ఇది. అయితే గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారు నిరంతరం పోరాడుతూనే సామాజిక అంశాల మీద దళితుల ఉన్నతి కోసం నిరంతరం పోరాటం చేస్తున్నటువంటి ఈ తెలంగాణ రాష్ట్రంలో గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారు ఉన్నారని చెప్పి కేంద్ర ప్రభుత్వం గుర్తించి ఆయనకు మందకృష్ణ మాదిగ గారికి పద్మశ్రీ అవార్డు ఇవ్వడం అనేది ఇది సంతోషకరమైనటువంటి విషయంగా మేము భావిస్తున్నాం. దాంతో భాగంగా మాదిగ JAC, పొలిటికల్ JAC ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున సామాజిక ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తూనే, నేడు ఈ నెల జరగబోయేటువంటి ఫిబ్రవరి 7 తారీఖు జరగబోయేటటువంటి 1,00,000 డప్పులు 1000 గొంతుల కార్యక్రమానికి హైదరాబాదుకు లక్షలాది మందిగా తరలి రావాలని, అదేవిధంగా ఇది ఏ పార్టీకి వ్యతిరేకమో ఏ పార్టీకి అనుకూలమైంది కాదు అని చెప్పి ప్రతి ఒక్కరిని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే ఇది కాంగ్రెస్ గవర్నమెంట్ ఇక్కడ ఉన్నది. కాంగ్రెస్ గవర్నమెంట్ నిండు శాసనసభల గౌరవ శ్రీ నరేంద్ర మోడీ సారీ గవర్నమెంట్ల ఇక్కడ అసెంబ్లీలో నిండు అసెంబ్లీలో ప్రకటించినటువంటి వ్యక్తి రేవంత్ రెడ్డి గారు ఏం చెప్పిండ్రంటే, మాదిగలది న్యాయమైనటువంటి డిమాండ్, వర్గీకరణకు మేము పూర్తిగా మద్దతున్నామని చెప్పి నిండు అసెంబ్లీలో ప్రకటించడం జరిగింది. దాంట్లో భాగంగా ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వేసినటువంటి కమిషన్లు కానీ కమిటీలు కానీ మన వర్గీకరణకు సపోర్ట్ ఇవ్వడం జరిగింది. కాబట్టి అన్నగారు 3 తారీఖు చెన్నూరు ప్రాంతానికి రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్క మాదిగ బిడ్డ కూడా చెన్నూరు మండల కేంద్రానికి వేల మందిగా రావాల్సిందిగా mrps Kotapalli మండల పక్షాన విజ్ఞప్తి చేస్తూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై మాదిగ, జై మందకృష్ణ మాదిగ.
నేను Vemula Rajam, political JAC committee member. అయితే ఈరోజు మా మందకృష్ణ మాదిగ గారికి పద్మశ్రీ అవార్డు ఇచ్చిన సందర్భంలో మేము అతనికి పాలాభిషేకం చేయడం జరిగింది. ఇక ముందు కూడా అతను సుదీర్ఘ పోరాటంలో 30 సంవత్సరాల నుండి కూడా సుదీర్ఘంగా మాదిగ జాతి కోసం, దళితుల కోసం పోట్లాడి కోట్లాడి ఎందరో అమరులైనారు. వారికి నా తరపున నేను జై భీమ్. కాబట్టి ఇక ముందు మనం అందరం కలిసికట్టుగా ఉంటే ఈ మాదిగలకు అన్యాయం జరుగుతున్న ఉద్దేశంతో మనకు ఎంతో సపోర్ట్ చేసి మనలను ఉద్దేశించి మన కోసం సుదీర్ఘంగా పోరాటం చేసినటువంటి మందకృష్ణ మాదిగ గారికి మేము ధన్యవాదాలు తెలుపుతూ, ఇక ముందు కూడా కలిసికట్టుగా మాదిగ జాతిని మనము కాపాడుకోవాలన్న ఉద్దేశంతో అందరం కూడా కలిసికట్టుగా పనిచేయాలని, అదేవిధంగా ఈయనకు పద్మశ్రీ అవార్డు ఇచ్చినందుకు కూడా కొంతమంది ఈర్ష్యా స్వభావంతో చేసుకుంటున్నారు. ఇది మేము వ్యక్తిగతంగా ఎవరిని ఉద్దేశించి కాకుండా, మాలలను కానీ వేరే వాళ్ళని కానీ ఉద్దేశించి కాకుండా మేము మా వ్యక్తిగతంగా ఈయనకు పాలాభిషేకం చేయడం జరిగింది. కాబట్టి దీంట్లో పొలిటికల్ ఏం లేదు, రాజకీయం లేదు. కాబట్టి దీన్ని వేరే వాళ్ళు అన్యత భావించకుండా మాకు మేధావులు, లాయర్లు, డాక్టర్లు కూడా మాకు సపోర్ట్ చేస్తున్నారు. కాబట్టి ఈ వర్గీకరణను సాధ్యం చేసుకునే విధంగా మేము కొట్లాడతాము. ఎంతకైనా కూడా ఎక్కడి వరకైనా కూడా మేము వెళ్ళగలిగి మాకు వర్గీకరణ జరిగే విధంగా మేము చేసుకుంటామని చెప్పి ఈ అవకాశం ఇచ్చిన మా మాదిగ సోదరులందరికీ జై భీమ్ తెలుపుతూ thanks.